Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము vijayawadaలో ఉన్న నూకా చిన్న సుబ్బారావు అండ్ సన్స్ వారి షాప్కి అయితే వచ్చేసామండి. వీళ్ళది కంప్లీట్గా హోల్సేల్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి. అలాగే వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి వన్ టౌన్ మార్కెట్లోనే ఉంటుందండి. మీకు అడ్రస్లో కాంటాక్ట్ డీటెయిల్స్లో అయితే నేను చక్కగా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. అడ్రస్లో మీకు ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. వీళ్ళ షాప్లో వచ్చేసి ఖచ్చితంగా హోల్సేల్గా అని కాదండి, రీటైల్గా కూడా ఇస్తారు. Fancy sarees, super soft sarees, Kubera పట్టు శారీస్, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేయొచ్చండి. ప్యాంట్ బీట్స్ దగ్గర నుంచి sarees, dress materials, two piece sets, three piece sets, blouse blouse pieces ఇలా ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉంటాయి.
నమస్తే.
నమస్తే మేడం, నమస్కారం అండి. Nooka Chinna Subbarao son, Vijayawada one town శివాలయం వీధి అండి. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి అక్కడేనండి మా షాప్. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే స్టీల్ షాపులు దాటంగానే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో స్పెషల్గా టూ డేస్ ఆఫర్ పెడుతున్నామండి. మా వీడియో వచ్చేసరికి సాటర్డే ఈవినింగ్ రిలీజ్ అవుతుందండి. సాటర్డే సండే మ్యాక్సిమం ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నామంటే మీకు సండే వచ్చే వాళ్ళ కోసం ఆఫర్గా స్పెషల్గా పెడుతున్నాము.
ఓకే
మ్యాక్సిమం సండేనే వచ్చేయండి. మండే వరకు కూడా ఇస్తాము, కానీ అందులో స్టాక్ ఉంటాయో లేదో చెప్పలేము కొన్ని శారీస్ వరకు. కాబట్టి మ్యాక్సిమం సండే వచ్చేయండి.
ఓకే
సండే కూడా ఏంటంటే అండి, మా షాప్ లెవెన్కి ఓపెన్ అయ్యింది, ఫైవ్ లోపే రావాలి మ్యాక్సిమం.
ఓకే అండి.
సేల్స్ వాళ్ళ కోసం సండే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్గా ఈ వీడియోలో అన్ని ఆఫర్స్ ఉన్నాయి, లాస్ట్ వరకు చూడండి.
Okay sir.
ఇప్పుడు వాళ్ళు వచ్చేసరికి ఫస్ట్ కలెక్షన్ అండి ఇది.
ఓకే
ఇవి ఆల్రెడీ మనం లాస్ట్ టైం షేర్ చేసాం, ఫస్ట్ డేనే స్టాక్ అయిపోయిందండి. మళ్ళీ ఇవాళ రీస్టాక్ అయిపోయినాయి.
okay Bengal cotton sari.
Bengali cotton ఇదిగోండి, ఇలా మీకు జరీ బార్డర్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి ఒకసారి కూడా ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి శారీ ప్యాటర్న్ మొత్తం ఇలా వస్తుంది, జరీ బార్డర్.
చక్కగా చిన్న జరీ బార్డర్ కూడా వస్తుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్ అండి.
ఓకే అండి. దీనికి బ్లౌజెస్ ఉండవు కదండి?
బ్లౌజెస్ రావండి, మ్యానుఫ్యాక్చర్ అవ్వు.
ఓకే
ఇదిగోండి ఇలాగా కలర్స్ డిజైన్స్ ఇవన్నీ.
ఓకే అండి.
ఇదిగోండి నైన్ కలర్ చార్ట్ వస్తాయి, అన్ని మల్టిపుల్స్ వస్తాయి మాక్సిమం. ఇంకా ఇంక ఏ వీటిల్లో మల్టిపుల్స్ మొత్తం.
ఓకే,
ఇవన్నీ వచ్చేసరికి ఇప్పుడు ఓన్లీ అండ్ ఓన్లీ నైన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అండి ఇవి.
నైన్ హండ్రెడ్ రూపీస్కి four saris.
అవునండి, నైన్ హండ్రెడ్కి four sarees, Bengali cotton sarees without blouse, special offer price అండి.
Okay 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 only for two days.
Only for two days అండి. మాక్సిమం వీడియో మాది సండే సండే లెవెన్కి షాప్ ఓపెన్ చేస్తాం కాబట్టి వచ్చేయండి. ఇలాంటి మంచి మంచి అన్ని సేల్స్ వాళ్ళ కోసం ఆఫర్స్ పెడుతున్నాం.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
ఇప్పుడు వచ్చేసరికి టాప్స్ అండి ఇవి.
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
సైజెస్ ఏమొస్తాయి సార్ ఇవి?
సైజు ఇవి ఎల్ ఎక్స్ఎల్ వస్తాయండి. ఒకవేళ ఇక్కడ ట్యాగ్ మీద మీకు డబల్ ఎక్స్ఎల్ ఉన్నా సరే ఎక్స్ఎల్ వరకే సైజ్ వస్తుంది అది.
ఓకే ఓకే,
ఇదిగోండి ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అండి. ఓన్లీ టూ డేస్ చెప్పాం కదా, సండే కోసం special special offers అన్ని పెడుతున్నాం.
Yeah ఓకే
ఇవి ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ అండ్ ఓన్లీ థౌజండ్కి ఎయిట్ టాప్స్ అండి ఇవి.
ఓకే థౌసండ్ రూపీస్కి ఎయిట్ టాప్స్ వస్తాయి.
అంటే మీకు each top one twenty five పడినట్టు అంతే. మినిమం ఫోర్ ఇస్తామండి, అంటే ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ అలా ఇస్తాం.
ఓకే అండి. ఓకే,
రెండు మూడు అంటే కష్టం, ఎందుకంటే ఎందుకంటే అసలు థౌజండ్కి ఎయిటే ఇస్తాం లెక్క.
ఖచ్చితంగా ఫోర్ కూడా తీసుకోవాలా?
కానీ ఏంటంటే సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్గా అన్ని రకాలు తీసుకుంటారు కాబట్టి ఇలాగ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ అయినా ఇస్తాం.
ఓకే అండి.
ఇదిగోండి అన్ని టాప్స్ మీకు చూసుకోవచ్చు. క్లియరెన్స్ సేల్ అన్ని సింగిల్ సింగిల్ అలా ఉండడం వల్ల ఇచ్చేస్తున్నాం మనం. ఇది X L size, maximum L X L ఉంటాయండి.
ఓకే అండి.
డబల్ ఎక్స్ఎల్ ఎక్స్పెక్ట్ చేయమాకండి, ఉండవు.
ఓకే,
చెప్పాం కదా, ఇక్కడ ట్యాగ్ మీద ఒకవేళ ఉన్నా అది స్మాలే వస్తుంది, అంటే కొంచెం ముందు సైజు వస్తుంది, ఎక్స్ఎల్ఏ వస్తుంది మెజర్మెంట్.
ఎక్సెలే వస్తుంది. యా ఓకే ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఇప్పుడు వచ్చేసరికి డోలా సిల్క్ కలెక్షన్ అండి ఇది.
ఓకే,
మీకు ఇలా సీక్వెన్స్ బార్డర్ వస్తుంది, ప్లస్ ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి.
వావ్. ఓకే, అన్ని శారీస్ కూడా వైట్ కాంబినేషన్.
ఇదిగోండి ఇవన్నీ అన్ని వైట్ మ్యాచింగ్ అండి. వైట్ మీద ఇలా floral prints, digital prints.
Okay
ఇదిగోండి ఇవి కూడా ఓన్లీ సండే వరకేనండి ఆఫర్, మళ్ళీ మండే వచ్చిన ఈ ప్రైస్కి మేము. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్ అండి.
ఓకే,
ఇది blouse, contrast blouse, all over sari మొత్తం మీకు ఇలాగ ఇస్తాడు.
శారీలో ఏ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయో అవే కలర్తో బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
ఓకే,
ఇప్పుడు ఇది వచ్చేసరికి ప్రైస్ ఓన్లీ థౌజండ్కి ఫోర్ శారీస్ అండి ఇవి.
థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్.
అవునండి, అంటే ఈచ్ టూ ఫిఫ్టీ పడినట్టు. ఇది కావాలంటే సింగిల్ కావాలంటే ఇస్తాం, ఎందుకంటే వైట్ మీద డిజైన్స్ కాబట్టి మొత్తం.
ఓకే అండి. Okay sir, next time saris
ఇప్పుడు వచ్చేసరికి సిల్క్ శారీస్ అండి.
silk daily wear saris.
Sales వాళ్ళ స్పెషల్ శారీస్ అండి. మీకు ఇలాగా డిజిటల్ ప్రింట్స్ వచ్చి కింద ఇలాగ సమోసా లేస్ బార్డర్ అంటాం, లేదా ఆర్కో బార్డర్ అనొచ్చు.
ఓకే
సాఫ్ట్ క్వాలిటీ అమ్ముకోవడానికి ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా ఇలాంటి పట్టుకెళ్ళి అమ్ముతారండి. ఏంటంటే వాళ్ళకి ఈజీగా సేల్ అయిపోతాయి.
ఓకే
ఇంకేంటంటే ఇలా మంచి మంచి అన్ని ఆఫర్లో రావు, మనం ఇవి కూడా స్పెషల్ ఆఫర్లో పెడుతున్నాం. ఇదిగోండి ఇలా డిజైన్స్ చాలా ఉంటాయి ఇందులో డిజైన్స్, ఫ్లోరల్లో కానీ ఫ్లోరల్ లేదా ఫ్రాక్ పర్పస్ అలా కూడా తీసుకెళ్తారండి ఇవన్నీ.
okay ఓకే, కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు.
ఇదిగోండి ఇలాగ బండిల్స్ వస్తాయండి. ఇవి ఫోర్ కలర్ చార్ట్ అలాగ వస్తుంది.
బండిల్కి వచ్చేసి ఫోర్ వస్తాయి.
ఇలా కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు, లేదా సెలక్షన్ ఇందులో రెండు అందులో రెండు అలాగైనా ఇస్తాము.
ఓకే
ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ కి ఫోర్ అండి ఇవి కూడా.
ఓకే, థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్.
అవునండి, అంటే ఈచ్ సారీ మీకు టూ ఫిఫ్టీ అలా పడినట్టు అంతే.
ఓకే, సింగిల్ శారీ కావాలంటే ఇస్తారా అండి?
సింగిల్ శారీ ఈ మోడల్లో కావాలని ఇద్దాం.
ఓకే అండి. Okay sir, next time collection
ఇప్పుడు వచ్చేసరికి షర్ట్ బిట్స్ కలెక్షన్స్ అండి ఇవి.
shirts bits.
అవునండి, షర్ట్ బిట్స్ మీకు వన్ పాయింట్ సిక్స్ కటింగ్ వస్తాయి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు కటింగ్లో అయితే.
Okay ఓకే
ఇవన్నీ రంజాన్కి పెట్టుబడి కానీ లేదా పంచడానికి కానీ సేల్ పర్పస్ కానీ వాటి కోసం దృష్టిలో పెట్టుకొని మీకు సండేగా ఆఫర్ పెడుతున్నామండి.
ఓకే
ఇదిగోండి ఇవన్నీ చెక్స్ వస్తాయి, ప్లెయిన్ వస్తాయి. మాక్సిమం ప్లెయిన్ ఎక్కువ వస్తాయండి, ఎందుకంటే ప్లెయిన్ ఎక్కువ తీసుకెళ్తారు వీటిలో.
ఓకే
ఇంకా చాలా ఉన్నాయండి, జస్ట్ శాంపుల్గా చూపిస్తున్నాను. ఇవి కూడా సండే స్పెషల్ ఆఫర్ కింద ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అమ్మే షర్ట్ బిట్స్ మీకు only and only one ninety nine అండి ఇవి.
One ninety nine rupees only.
అవునండి, మినిమం two pieces తీసుకోవాలి మీరు షాప్కి వచ్చిన కొరియర్ అయినా సరే.
Okay okay okay
ఇవన్నీ ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మినిమం టూ పీసెస్ ఇస్తామండి.
ఓకే అండి. ఎన్ని పాయింట్స్ వస్తాయన్నారు sir?
One point six cutting అండి.
ఓకే అండి.
ఓన్లీ అంటే ఓన్లీ వన్ నైంటీ నైన్. మీకు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలాగా సేల్ చేసేవి ఏంటంటే Sunday special only one ninety nine.
Okay sir. చక్కగా అన్ని లైట్ అండ్ డార్క్ కలర్స్ అన్ని mix and matchable.
అన్నీ అన్నీ Mix వస్తాయండి.
Okay
ఇలా చెక్స్ ప్యాటర్న్స్ కావాలన్నా
ఓకే, ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయి, చెక్ ప్యాటర్న్స్ కావాలన్నా ఉన్నాయి.
ఇదిగోండి, ఇలా ప్లెయిన్ లెనిన్ కాటన్ స్టైల్ కావాలన్నా ఉన్నాయి.
ఓకే అండి.
ఏవైనా తీసుకోవచ్చు. ఓన్లీ అంటే only one ninety nine.
One ninety nine rupees only.
ఇంకా చాలా ఉన్నాయండి. ఇలా ట్వంటీ పీస్ బ్యాగ్ వస్తుంది. అలా బ్యాగ్ ప్యాక్ తీసుకునే సేల్స్ వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే
ఏంటంటే ఫాస్ట్గా వస్తుంది వాళ్ళకి ఉంటాయండి, లేదా అయిపోతూ ఉంటాయి.
ఓకే సార్. ఈ offer only for two days.
అవునండి.
Okay అండి. ఓకే అండి. Next time collection.
ఇప్పుడు వచ్చేసరికి వసుంధర కాటన్ అండి ఇవి.
ఓకే.
ఇదిగోండి వసుంధర కాటన్ అంటే ఇలా బాతిక్ ప్రింట్స్ వస్తాయి మీకు.
ఓ ఇవన్నీ విత్ బ్లౌజ్ కాటన్ అయినా సార్?
అవునండి, విత్ బ్లౌజ్ కాటన్.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇలా సేమ్ కలర్ వచ్చినా మీరు చూసుకోవచ్చు. ఇలా బాతిక్ హ్యాండ్ ప్రింట్ మారింది చూసారా, అలా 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 వస్తాయి.
యా, డిజైన్ చేంజ్ అయింది.
కలర్ చార్ట్ వచ్చేసరికి ఫైవ్ టు సిక్స్ వస్తాయి.
ఓకే
ఇంకేంటంటే బాతిక్ హ్యాండ్ ప్రింట్స్ అన్నీ మారుతాయి.
ఓకే అండి.
ఇవన్నీ ఇప్పుడు వచ్చేసరికి సండే స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ థౌజండ్కి త్రీ అండి.
థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్.
అవునండి, రెగ్యులర్ అయితే బయట హోల్సేల్లో four fifty four hundred running cost.
వా.
ఇది పళ్ళు ప్యాక్ అండి.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్ కూడా వస్తాయండి కంపల్సరీ.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు ఇలాగ ఇచ్చాడు. సింగిల్ అయితే కనుక త్రీ ఫిఫ్టీ అండి ఇది.
ఓకే. సింగిల్ కావాలంటే త్రీ ఫిఫ్టీ, లేదు త్రీ తీసుకుంటే మాత్రం థౌజండ్.
సింగిల్ కావాలంటే త్రీ ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే కనుక థౌజండ్ అండి.
ఓకే అండి.
స్పెషల్ ఆఫర్ ప్రైస్ పెడుతున్నాం ఇవి కూడా.
Okay sir. Okay sir, next time collection.
ఇప్పుడు వచ్చేసరికి కాటన్ లో బ్రష్ పెయింట్స్ అండి ఇవి.
ఓకే.
బ్రష్ పెయింట్స్ అంటే మీకు హ్యాండ్ తో వేయాలి ఇవన్నీ
Wow.
చూసుకోవచ్చు. డిజైనర్ కాటన్ సారీస్ కొత్తగా వస్తుంది మోడల్ అండి. ఇవన్నీ ఏంటంటే మార్కెట్లో హై ప్రైస్ అయిపోయినాయి. ఇదిగోండి కలర్ చార్ట్ సేమ్ చెప్పాం కదా, ఫైవ్ టు సిక్స్ colours వస్తాయి చూసుకోవచ్చు.
Okay, అన్ని లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
కానీ ఇలా డిజైన్ మారాయి చూసారా.
ఓకే
ఇలా సేమ్ కలర్ డిజైన్ పట్టుకోమాకండి. ఇలా కలర్ లో కావాలంటే ఆ కలర్ కాకపోతే ఆ డిజైన్ కాకపోతే ఈ డిజైన్ అలా తీసుకోవచ్చు.
ఓకే.
పర్టికులర్ కలర్ అంటూ పట్టుకుంటారు కొంతమంది, అదే కలర్ అంటే ఈ డిజైనే కావాలని కూర్చుంటారు. అలా అయితే అయిపోతూ ఉంటాయి కాబట్టి చెప్తున్నాం.
అవును, సేమ్ కలర్లో డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంటాయి.
అవునండి,
ఓకే,
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఇవి కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాం. ఓన్లీ అంటే ఓన్లీ జస్ట్ టెన్ ఫిఫ్టీకి త్రీ అండి ఇవి అయితే.
టెన్ ఫిఫ్టీకి త్రీ శారీస్.
అంటే ఈచ్ సారీ మీకు త్రీ ఫిఫ్టీ పడినట్టు అంతే. ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్.
ఓకే అండి. పళ్ళు ప్యాటర్న్, షార్ట్ పళ్ళు.
ఈ షాప్కి వస్తే కనుక అన్ని మోడల్స్ కలిపి తీసుకున్నారు అనుకోండి, ఇలా సింగిల్ ఇస్తాం.
యా, ఓకే
ఇది కూడా లేదు ఈ ఒక్క మోడల్లోనే సింగిల్ కావాలంటే కష్టం. అది చెప్పేది ఏంటంటే మేము కాంబోస్ పెడతాం, అందరికి కాంబోస్ లో వాంటింగ్ ఉండదు.
ఓకే అండి.
సేల్స్ వాళ్ళు అయితే తీసేసుకుంటారు.
ఓకే
లేదు రెగ్యులర్ పర్పస్ మీరు వస్తున్నారు అనుకోండి మా ఆఫర్లో సండే ఇలా మీ ఇప్పుడు రెండు మూడు మోడల్స్ కలిపి తీసుకుంటే ఇస్తాము.
ఓకే సార్.
లేదు ఈ ఒక్క మోడల్లోనే ఒకటే కావాలండి అంటే అలా కష్టం.
ఓకే
కాంబో పెట్టినప్పుడు కాంబోనే ఇస్తాం మ్యాక్సిమం. కానీ ఏంటంటే సండే స్పెషల్ మీ ఛానల్ వ్యూవర్స్ కోసం మనం స్పెషల్ గా చెప్తున్నాం.
ఓకే అండి. Okay sir, next time latest collection.
ఇప్పుడు వచ్చేసరికి మలై కాటన్ అండి ఇవి.
Okay,
ఇదిగోండి. మీ ఛానల్లో చూసి మలై కాటన్ కి ఫుల్ డిమాండ్ ఉందండి.
మల్ ఓకే,
ఇదిగోండి, మలై కాటన్ ఏం పెట్టినా స్టాక్ అయిపోతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చాయండి ఇవాళ.
మలై కాటన్లో షిబోరి ప్రింట్స్ సార్ ఇవి?
అవునండి, ఇవన్నీ ఈ బాందిని హ్యాండ్ తో చేయాలి డిజైన్, ఈ షిబోరి కూడా హ్యాండ్ తో డై చేయాలండి.
బాందిని. ఓకే
ఇవన్నీ కాస్ట్లీ శారీస్ అండి, మామూలుగా ఆఫర్లో రావు. మనం ఏంటంటే ఆఫర్ ప్రైస్ లో ఇస్తాము. అందుకని చెప్పి చాలా మంది ఎక్కువ మంది వస్తారండి ఇలా మలై కాటన్స్ కి.
ఓకే,
మీకు ఏంటంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే, మార్చ్ వచ్చింది కాబట్టి ఇలా మలై కాటన్ తీసుకుంటే మీకు గంజి అవసరం లేదు, మెయింటెనెన్స్ ఫ్రీ అండి.
yeah, maintenance free. Yeah,
starch అక్కర్లేదు కదా అలా అంటారు కదా అది.
ఓకే
ఇలా ఇలా షిబోరిస్ మారుతుంటాయండి సేమ్ క్లాత్ లోనే మొత్తం.
ఓకే అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అన్ని అన్ని బ్రైట్ కలర్స్ టైప్ ఇచ్చాడండి.
ఓకే
ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయండి, జస్ట్ శాంపుల్ గా చూపిస్తున్నాం.
ఓకే, ఒకసారి షాప్ని విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు.
ఇవేవైనా తీసుకోవచ్చు. అవునండి, ఇవేవైనా తీసుకోవచ్చు అండి. ఓన్లీ అంటే only just three ninety nine అండి.
Three ninety nine rupees only. Okay, wow, చాలా సాఫ్ట్గా ఉంటుందండి మలై కాటన్ శారీస్ అంటే. ఎవరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇది వచ్చేసరికి పళ్ళు ఇదండి, big bandhani style, all over sari ఇలా ఇస్తాడు మీకు.
Okay ఓకే అండి.
ఇదిగోండి దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా రన్నింగ్ ప్యాటర్న్ లో ఇచ్చేసాడు. ఇంకా ఇంకా ఆల్ ఓవర్ శారీ కూడా ఇదే స్టైల్లోనే వస్తాడు మీకు.
ఓకే ఓకే అండి. ఇంకా సెపరేట్ గా బ్లౌజ్ అయితే ఏం కాదండి, దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది.
అంటే మీకు సిక్స్ మీటర్స్ అలాగ ఉంటుందండి శారీ.
ఓకే,
ఇంకా మీకు ఒకవేళ ఒకవేళ బ్లౌజ్ అలా ఉంచేసుకొని మీరు సపరేట్ గా బ్లౌజ్ తీసేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే సపరేట్ గా బ్లౌజ్ తీసుకుంటారు కదా, వాళ్ళ కోసం స్పెషల్ గా ఇలా కూడా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు.
తీసేసుకోవచ్చు. ఓకే సార్,
ఏవైనా సరే ఓన్లీ త్రీ నైన్టీ నైన్ అండి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి డోలా లెహంగా సెట్స్ అండి ఇవి.
ఓకే,
పటోలా డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి ఫ్రీ సైజ్ అండి, క్రష్ వస్తుంది ప్లస్ మళ్ళీ ఫ్రీ సైజ్ లెహంగా.
క్రష్ వస్తుందా? ఓకే
దుప్పటా చూసుకోవచ్చు, దుప్పటా కూడా ఇలా కాంట్రాస్ట్ మోడల్ ఇచ్చాడు.
ఓకే
ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్యాటర్న్ అండి, ఇది
ఓకే అండి. చక్కగా సెమీ స్టిచ్ అదే చేసింది.
సెమీ స్టిచ్డ్.
ఓకే
ఇది కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాం అండి.
ఓకే
ఇవేంటంటే పదిలో ఒకటి రెండు మిస్ మ్యాచ్ రావచ్చు అండి.
ఓకే అండి.
మిస్ మ్యాచ్ అంటే ఇప్పుడు దీనికి చూసారు ఇలా వర్క్ బ్లౌజ్ లో పెట్టించాడు.
ఓకే
ఓనీ కూడా కొన్ని మిస్ మ్యాచ్ రావచ్చు. ఇలా బుట్ట బొమ్మ డిజైన్స్, దీనికి కూడా వైట్ కే మాక్సిమం మిస్ మ్యాచ్ ఉంది.
ఓకే, ఓకే.
ఇలా వాటికి ఎక్కువ రాలే మిస్ మ్యాచ్ కలర్స్ కి.
ఓకే, కొంతమంది వాటి కూడా లైక్ చేస్తారు కదా, మిస్ మ్యాచ్ అంటే కాంట్రాస్ట్ లో చాలా బాగుంటుంది.
అవునండి, మిస్ మ్యాచ్ అయినా కాంట్రాస్ట్ మోడల్ లాగా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ seven fifty eight fifty dola lehenga sets అండి, క్రష్ లో లెహంగా సెట్స్.
Okay,
ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ అంటే only Sunday special offer only four fifty అండి.
four fifty rupees only.
అవునండి, ఫ్రీ సైజ్ చిన్నపిల్లలు మీకు ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటాయి.
ఓకే
అలాంటిది ఫ్రీ సైజ్ మనం ఓన్లీ జస్ట్ అంటే జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాం.
ఓకే సార్.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. వైట్ అయితే ఈ పికాక్ డిజైన్ మంచి హిట్ డిజైన్ అండి ఇది.
ఓకే
ఇదిగోండి. అలా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, మీరు బ్లౌజ్ అలా పేరప్ చేసుకోవచ్చు, లేదా సపరేట్ గానే తీసుకోవచ్చు.
ఓకే అండి, వైట్ అయినా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది సార్, చాలా బాగుంది.
ఓన్లీ అంటే ఓన్లీ అవునండి, చాలా బాగుంటుంది. ఒకటి కూడా ఇది కూడా చూపిస్తా చూడు.
ఓకే అండి,
ఇదిగోండి, చూసారు డిజైన్ చూసారు ఎలా ఉందో, చాలా బాగుంటుంది.
వావ్ బ్యూటిఫుల్, చక్కగా ప్యారెట్స్ ఇచ్చారు.
ఇదిగోండి, దీనికి ఇలా దుప్పటా చూసారా, కొంచెం మిస్ మ్యాచ్ టైప్ ఇచ్చాడు.
ఓకే ఓకే, జార్జెట్ లో వచ్చారు లేస్ బార్డర్ తో. ఓకే అండి,
వర్క్ బ్లౌజ్ దీనికేమో ఇలా వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు.
work కాన్సెప్ట్.
ఉమ్.
ఓకే
ఈ వైట్ కే మాక్సిమం మిస్ మ్యాచ్ ఉందండి, మిగతా వాటికి అయితే లేదు.
ఓకే
అలా అని చెప్పలేం, పదిలో ఒకటి రావచ్చు మిస్ మ్యాచ్ అని చెప్పి అమ్ముతున్నాం మనం అయితే.
ఓకే అండి,
అయినా సరే సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ గా తీసుకెళ్ళిపోతున్నారు. ఈ six fifty to seven hundred sale చేసుకోవచ్చు మీరు తీసుకెళ్ళిపోయి.
Okay sir.
ఇప్పుడు వచ్చేసరికి ముంగా కోట అండి ఇవి.
ముంగా కోట.
వీటికైతే ఫ్యాన్స్ ఉంటారండి ఇలా కోటా కలెక్షన్ కి. ఎండాకాలం రాగానే వాళ్ళకి ఇలాంటి శారీస్ తీసుకుంటే మీకు హాయిగా ఉంటుందండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇవన్నీ seven fifty to eight hundred ఉంటాయండి బయట ఎక్కడ తీసుకున్నాం మీరు.
ఓకే,
ఇదిగోండి. ఇలా కలర్స్ డిజైన్స్ కొన్ని మల్టిపుల్ వస్తాయండి మ్యాక్సిమం. ఇప్పుడు చూసారు ఇలా సేమ్ మల్టిపుల్ వచ్చింది, అంటే ఒకళ్ళే తీసుకోరు కాబట్టి ఇలా మల్టిపుల్స్ వస్తూ ఉంటాయి.
yeah, ఓకే,
ఇదిగోండి, ఇవి ఏవైనా తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ అంటే only four ninety nine అండి ఇవి.
four ninety nine rupees only.
ఇదిగోండి, వైట్ అయితే ఎలివేట్ అవుద్దండి డిజైన్, ఒకటి చూపిస్తాం మీకు.
ఓకే, చక్కగా కాంట్రాస్టింగ్ బ్రౌన్ కలర్ పళ్ళు.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి, కోటా ఫ్యాబ్రిక్ అండి ఇది, కాటన్ కాదు చూసుకోవచ్చు. ఇలా జరీ, అదే జరీ కాదు, ఇలా లైన్స్ ఉంటాయి, చెక్స్ లైన్స్ ఉంటాయి మీకు.
యా, లైన్స్ ఉంటాయి, చెక్స్ లైన్స్ ఉంటాయి. ఓకే
ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ లో ఇచ్చాడు.
ఓకే అండి,
ఓన్లీ అంటే only just four ninety nine అండి, ఏవైనా తీసుకోవచ్చు.
four ninety nine rupees only.
Sunday special offer మీకు.
Okay
ఇలాంటివి seven fifty to eight hundred అయిపోయినాయండి ప్రైస్, మన దగ్గరే తక్కువ ఉన్నాయి. అది కూడా మీకు ఎండాకాలం ఇంకా మళ్ళీ స్టాక్, ఇంకా ఎండాకాలం ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ పర్చేస్ చేద్దామని ఈ ప్రైస్కి రావండి.
okay sir. Okay sir, next.
ఇవి వచ్చేసరికి ఫ్యాన్సీ టైప్ పట్టు టైప్ పట్టు శారీస్ అండి ఇవి.
ఓకే,
మీకు మీనా డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇలా మీనా డిజైన్స్ వస్తాయి వీటి మీద. మళ్ళీ ఇలా మీనా వీవింగ్ వచ్చింది చూసారా.
యా,
ఇలా బోర్డర్స్ అప్పుడప్పుడు ఇలా ఇలా డిఫరెంట్ గా బోర్డర్స్ కూడా వచ్చాయి ఇందులోనే.
okay, gap border type లో కూడా ఉన్నాయి.
ఇందులో కూడా ఈ డిజైన్ లో చూసుకోవచ్చు, ఇలా మీనా ఉంది ఇక్కడ కూడా.
ఓకే
ఇవన్నీ మీకు బయట అయితే seven fifty eight hundred six fifty wholesale లో, సిక్స్ హండ్రెడ్ హోల్సేల్ లో ఉంటాయండి. బాక్స్ పెడితే ఫైవ్ ఫిఫ్టీ అయిపోద్ది. మనం వితౌట్ బాక్స్ తక్కువలో తెప్పించామండి.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఇవన్నీ మాక్సిమం అయితే త్రీ టు ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఓకే
మల్టిపుల్స్ వస్తాయి, డిజైన్స్ మారుతాయి మీకు,
ఓకే అండి. సేమ్ కలర్స్లో ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతాయి.
ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి అంతే.
ఓకే
ఇది వచ్చేసరికి పళ్ళు అండి ఇదంతా.
ఓకే అండి.
ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అండి, కాంట్రాస్ట్ అదే డిఫరెంట్ ప్యాటర్న్ లో ఇచ్చాడు.
ఓకే, చక్కగా ఓకే ఫ్లోరల్ వస్తాయి, పీకాక్స్ వస్తాయి with checks.
ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇవి ఏవైనా తీసుకోవచ్చు, ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ అండి.
Four ninety nine rupees only.
అవునండి, ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్. మీకు బాక్స్ పెడితే ఇవే మీకు బయట హోల్సేల్ సెట్ టు సెట్ తీసుకునే చోట ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అయిపోద్ది. మనం ఈ ప్రైస్కి ఏంటంటే ఇందు ఈ డిజైన్లో ఒకటి, ఈ డిజైన్లో ఒకటి, ఈ డిజైన్లో ఒకటి అలా అయినా ఇస్తాం.
Okay okay sir. Okay sir, next ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ మలై కాటన్ అండి ఇవి.
ఓకే
ఇదిగోండి, మలై కాటన్లో ఇలా అన్ని డార్క్ మ్యాచింగ్ వస్తాయండి. మీకు ఇలా క్యాటలాగ్ పిక్ కూడా ఇస్తాడు.
ఓకే
ఇదిగోండి, ఇలా కలర్స్ డిజైన్స్ ఇవన్నీ. ఇవి కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ గా only and only just three fifty అండి.
three fifty rupees only.
Just three ఫిఫ్టీన్కి మీకు మలై కాటన్ అండి.
Okay,
గంజి అవసరం లేని మలై కాటన్, మళ్ళీ
చక్కగా iron free, starch free.
Pure cotton malai cotton అండి మళ్ళీ.
ఓకే,
ఇదిగోండి, ఎటువంటి మిస్ప్రింట్ డ్యామేజ్ అలా ఏం ఉండవు వీటిలో, ఫ్రెష్.
చక్కగా చిన్న బార్డర్, పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకున్నా కూడా కంఫర్ట్ ఉంటుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్ అండి. ఇది
ఓకే
ఆల్ ఓవర్ శారీ ఇలా ఇచ్చాడు దీనికి.
ఓకే అండి.
చాలా soft material, contrast blouse. Sales వాళ్ళ కోసం మన దగ్గర ఎక్కువ తీసుకెళ్లే ఐటమ్ అండి ఇది.
Okay
quantity ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాం. ఇది అయితే చాలా sarees, two hundred sarees maintain చేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి తక్కువకి. ఎప్పుడు ఎప్పటికప్పుడు ఇప్పుడు ఇవాళ హండ్రెడ్ అమ్మే అనుకోండి, మళ్ళీ హండ్రెడ్ వస్తున్నాయి అలా.
ఓకే
ఈ మోడల్ అంతా ఫుల్ డిమాండ్ శారీస్ ఇవైతే.
ఓకే
ఏవైనా తీసుకోవచ్చు, ఓన్లీ జస్ట్ త్రీ ఫిఫ్టీ ఇది.
three fifty rupees only.
అవునండి.
Okay sir. Okay అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఇవాళ మన వీడియోలో స్పెషల్ ఆఫర్స్ లాస్ట్ కలెక్షన్ అండి ఇది.
ఓకే,
ఇది వచ్చేసరికి మీనా బ్రాండెడ్ వస్తాయండి.
మీనా కాటన్ శారీసా?
అవునండి, Meena cotton branded. Meena cotton brand ఏంటంటే మీకు తెలిసిందే కదండి, ఏవైనా starting six fifty seven fifty ఉంటాయి.
ఓకే,
మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాం. మీకు ఇలాగ వస్తాయండి శారీస్ అన్నీ. ఇదిగోండి. ఇలా అన్ని డిజైన్స్ వస్తాయి ఇందులో. ఇప్పుడు ఇవి ఏవైనా తీసుకోవచ్చు, just only Sunday special offer, only four ninety nine అండి.
four ninety nine rupees అండి.
ఇదంతా మిక్స్ కలెక్షన్ అండి. అంటే ఇప్పుడు ఇందులో చూసారనుకోండి, దీంట్లో కలర్స్ రావు మళ్ళీ.
ఓకే, సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే ఉంటాయి.
అవునండి, ప్యూర్ మీనా బ్రాండెడ్ కాటన్ వస్తాయి.
ఓకే
మీరు జ- మీకు హండ్రెడ్ కౌంట్ వస్తుంది. మీనా ఏంటంటే అందరూ ఇష్టపడే కాటన్ అండి ఇది. మీనాలోను మీనా అంటే అందరూ ఇష్టపడేది కాటన్స్ లో.
ఓకే
ఇప్పుడు ఏవైనా తీసుకోవచ్చు, only just four ninety nine. మన దగ్గర అయితే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి ఇవన్నీ. ఈ వీడియోలో షేర్ చేసిన ఏవైనా సరే స్పెషల్ ఆఫర్స్ పెడుతున్నాం.
okay
సండే కంపల్సరీ లెవెన్కి ఓపెన్ చేస్తాం షాప్, వచ్చేయండి, ఫైవ్ వరకు ఉంటాము. ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ అన్ని పెడుతున్నాం కాబట్టి వచ్చి తీసేసుకోండి. సేల్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నా తీసుకోవచ్చు. మీరు సేల్ చేసుకుంటే కనుక మంచి మార్జిన్స్ వస్తాయి మీకు ఇవన్నీ ఐటమ్స్తో.
okay okay sir,
Thank you so much for watching.
thank you.